Hello my dear friends, welcome to our YouTube classes. ఈ వీడియోలో గవర్నర్ జనరల్స్ మరియు వైస్రాయల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మోడర్న్ ఇండియన్ history లో భాగంగా, జాతీయ ఉద్యమంలో భాగంగా ఖచ్చితంగా ఈ గవర్నర్ జనరల్స్ మరియు వైస్రాయల మీద ప్రశ్నలు రావడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. 1773 నుంచి 1948 వరకు నియమించబడిన లేదా పనిచేసిన గవర్నర్ జనరల్స్ మరియు వైస్రాయల గురించి తెలుసుకుందాం. క్రోనాలజీ ప్రకారం అంటే కాలక్రమ ప్రకారం వారి గురించి తెలుసుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ క్రోనాలజీని గుర్తుపెట్టుకోవడానికి దాదాపు చాలామంది 1773 నుంచి 1948 వరకు చాలామంది పనిచేశారు. మరి వాళ్ళందరినీ కూడా ఈజీగా గుర్తించేటట్లు మనదైన స్టైల్లో మన శ్రీశ్రీ లాజిక్స్ అండ్ ట్రిక్స్ ప్రకారం కోర్సును రూపొందించడం జరిగింది. చాలా ఈజీ అండి కాలక్రమం మనం గుర్తించడం. దానికి ముందుగా చూసినట్లయితే తొలి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ ఎవరు? వారన్ హేస్టింగ్ నియమించడం జరిగింది 1773లో. 1773 చార్టర్ చట్టాలు చేశారు కదా, చార్టర్ చట్టాలు, కౌన్సిల్ చట్టాలు, అదేవిధంగా భారత ప్రభుత్వ చట్టాలని బ్రిటిష్ గవర్నమెంట్ చేయడం జరిగింది. అందులో మొదటిది 1773 చార్టర్ చట్టం. దాని ప్రకారం వారన్ హేస్టింగ్స్ని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా నియమించడం జరిగింది. అంటే ఈ బెంగాల్ కిందకి మద్రాసు అదేవిధంగా బొంబాయి రాష్ట్రాల గవర్నర్స్ను తీసుకువచ్చి ఈ బెంగాల్ గవర్నర్ కింద పనిచేసే విధంగా ఆ మూడు రాష్ట్రాల యొక్క గవర్నర్ జనరల్స్ మీద ఆధిపత్యం చెలాయించే విధంగా తొలి గవర్నర్ జనరల్కి అధికారం కట్టబెట్టడం జరిగింది. అదే వారన్ హేస్టింగ్స్ 1773. తర్వాత 1833 చార్టర్ చట్టం ప్రకారం ఈ గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ని గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చడం జరిగింది. అంటే ఇక్కడ కేవలం మూడు రాష్ట్రాలు మాత్రమే ఉండేవి, మద్రాసు, బొంబాయి, కలకత్తా. ఇక్కడ టోటల్ ఇండియా మొత్తాన్ని కూడా ఈ గవర్నర్ జనరల్ కింద తీసుకురావడం జరిగింది. దానికి విలియం బెంటిక్కి మొదటి గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా నియమించడం జరిగింది. అదేవిధంగా తర్వాత 1857 సిపాయిల తిరుగుబాటు తర్వాత చేసిన చట్టము 1858 విక్టోరియా మహారాణి ప్రకటన అంటాం. ఆ ప్రకటన తర్వాత తొలి వైస్రాయ్ అంటాం. ఇక నుంచి ఇంతకుముందు గవర్నర్ జనరల్ అంటే పూర్తి అధికారాలు ఉండేవి ఇండిపెండెన్స్గా. ఇక్కడ వైస్రాయి అంటే ఏంటంటే సేవకుడు అని అర్థం. మరి ఈ వైస్రాయిని అంటే బ్రిటిష్ రాణి కింద పనిచేస్తాడనమాట. మొదటి వైస్రాయిగా నియమించబడింది ఎవరంటే క్యానింగ్, లార్డ్ కానింగ్ అంటాం. 1858లో నియమించబడ్డాడు. ఈ డిఫరెన్స్ గుర్తుంచుకోండి, 73, 33, 58. Warren Hastings governor general of Bengal, William Bentinck governor general of India, ఈయన వైస్రాయి, అది గుర్తుంచుకోండి.
నెక్స్ట్ క్రమం చూసినట్లయితే 1773 నుంచి 1948 వరకు అందరినీ ఒకే క్రమంలో ఒకే వాక్యంలో సెట్ చేయటం కష్టం కావున నేను 2-3 కోర్సుగా రూపొందించడం జరిగింది. వారన్ కారన్ మరియు జాన్ వెల్లెస్లీ కలిసి బార్లోకి వెళ్ళి మింటు తాగుతుండగా హేస్టింగ్ వచ్చి అరెస్టు చేశాడు. ఇలా ఒక అర్థవంతమైన వాక్యాన్ని రూపొందించడం ద్వారా వీళ్ళని ఈజీగా గుర్తించడం, అంటే గవర్నర్ జనరల్స్ని ఈజీగా గుర్తించేటట్లు నేను ఒక సెంటెన్స్ ఫామ్ చేయడం జరిగింది. వారన్ కారన్ మరియు జాన్ వెల్లెస్లీ, వారన్ కారన్ ఇలా rhyming letters rhyming words, John Wellesley కలిసి బార్లోకి వెళ్ళి మింటు తాగుతుండగా, అంటే మింటు రసం తాగుతుండగా హేస్టింగ్ వచ్చి అరెస్ట్ చేశాడు. వీరు ఎక్కడి నుంచి ఎక్కడికి 1773 నుంచి 1828 వరకు రూపొందించడం జరిగింది. ఇక్కడ వారన్ అంటే Warren Hastings, Cornwallis, Sir John Shore, Lord Wellesley, George Barlow, Lord Minto, Minto, Hastings, Lord Hastings. ఇక్కడ అరెస్ట్ని ఆమ్హరెస్ట్ అనగా లార్డ్ ఆమ్హరెస్ట్గా రాశారు. మొదటి వ్యక్తి వారన్ హేస్టింగ్స్, ఇక్కడున్న హేస్టింగ్స్ వచ్చేసి లార్డ్ హేస్టింగ్స్. ఆ డిఫరెన్స్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇయర్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇయర్స్ అంత ఇంపార్టెంట్ కాదు, కాకపోతే ఆ క్రోనాలజీ గుర్తుండాలంటే ఇయర్స్ కూడా గుర్తుండాలి. ఇయర్స్తో పని లేకోకుండా మనం సింపుల్గా ఇలా ఒకే ఒక వాక్యంలో రూపొందించడం జరిగింది. జనరల్గా వీరి యొక్క పేర్లు ఇచ్చి వారి యొక్క పనిచేసిన కాలాల్ని అటు ఆరోహణ కానీ అవరోహణ కానీ, కింది నుంచి పైకి కానీ పైనుంచి కిందికి కానీ, లేదా ముందు నుంచి వెనక కానీ వెనక నుంచి ముందుకు కానీ వారి యొక్క కాలాలను అమర్చమని పేర్కొనడం జరుగుతుంది. కావున ఈ మనకి ఈ క్రోనాలజీకి సంబంధించి ఈ వాక్యం గుర్తున్నట్లయితే మనం ఏ విధంగా అయినా వాళ్ళని మ్యాచ్ చేయొచ్చు. ఇంకా వీరు కాలంలో వీరు ఏమేమి అమలుపరిచిన కార్యక్రమాలు ఉన్నాయో వాటి గురించి నేను మీకు మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే ఈ క్రోనాలజీని ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. మరి లార్డ్ విలియం బెంటిక్ ఇక 1828 తర్వాత ఇంపార్టెంటు, అందుకని నేను దీన్ని ఇక్కడ రాయటం జరిగింది. మెయిన్ ఒక కీవర్డ్ లాగా ఉంటుందని ఫస్ట్ వారన్ హేస్టింగ్స్ నుంచి స్టార్ట్ చేసి విలియం బెంటిక్ వరకే రూపొందించడం జరిగింది. ఇక్కడ నుంచి గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా కాబట్టి మళ్ళీ ఇక్కడ నుంచి ఒక కోడ్ రూపొందిస్తాం, మళ్ళీ ఇక్కడ నుంచి ఒక కోడ్ రూపొందిస్తే మీ అందరికీ ఈజీగా ఉంటుందని అలా సపరేట్గా భాగాలు చేయటం జరిగింది. నెక్స్ట్ లార్డ్ విలియం బెంటిక్ చాలా ఇంపార్టెంట్. 1828 నుంచి 1835 వరకు పనిచేయటం జరిగింది. నేను ఇలా తర్వాత వచ్చిన వాళ్ళ యొక్క గవర్నర్ జనరల్స్ని చూసినట్లయితే ఇక్కడ ఎవరెవరు ఉన్నారు చూడండి. మెట్కాప్ అంటే అన్నిటికీ లార్డ్ ఉంటుందండి, నేను దాన్ని మెన్షన్ చేయలేదు. Lord Metcalfe, Lord Auckland, Lord Ellenborough, Lord Hardinge, Lord Dalhousie, Lord Canning, Lord Elgin, Sir John Lawrence, Lord Mayo, Lord Northbrook, Lord Lytton. మరి వీరిని ఈజీగా గుర్తించడానికి నేనేం చేశానంటే ఎంఏఏ మా అనుకున్నాను. మా హెచ్డి టీవీలో కామ్గా KALM కామ్గా బ్రూస్లీ సినిమా చూశాను నేను. మా హెచ్డి టీవీలో కామ్గా బ్రూస్లీ సినిమా చూశాను. ఈజీ అండి, ఎంత ఈజీగా ఉంది ఈ సెంటెన్స్, చాలా ఈజీ. ఒకటికి 4 సార్లు 1 to 4 times మనం చదివినట్లయితే, 2 or 3 times paper మీద పెట్టినట్లయితే ఈజీగా గుర్తుంటుంది. మా HD టీవీలో కామ్గా బ్రూస్లీ సినిమా చూశాను. ఇక్కడ చూడండి, చూసినట్లయితే మాలో అంటే ఇక్కడ మా వచ్చేసి ఎం, ఎం అంటే మెట్కాఫ్, ఏ అంటే ఆక్లాండ్. మరి ఏ ఏ కన్ఫ్యూజ్ కమ్మకండి, ఏసీ ఆక్లాండ్కి ఏసీ, అదేవిధంగా ఎలెన్బరోకి ఏఎల్. ఇది చూసినా కానీ ఆల్ఫాబెట్ క్రమే ఉంటుంది, ఏసీ ముందు ఉంటుంది, ఏఎల్ తర్వాత వస్తుంది కాబట్టి ఆక్లాండ్ ఎలెన్బరో. అలాగా పైన మొదటి ఆలో రెండో ఆ ఉంటుంది, తర్వాత ఏ వస్తుంది, అలా అయినా కానీ ఆల్ఫాబెట్ క్రమే ఉంది. తర్వాత హెచ్ అంటే హార్డింజు, డి అంటే డల్హౌసీ. ఇక్కడ వచ్చేసి సి అంటే క్యానింగు, ఏ అంటే ఎల్జిను, ఎల్ అంటే లారెన్సు, ఇక్కడ ఎం అంటే మేయో, బ్రూ అంటే ఇక్కడ బ్రూక్, బ్రూస్ని అట్లా బ్రూక్ని ఇంగ్లీష్లో కూడా బ్రూక్ బ్రూస్ అని రాశాను, లిట్టన్లో లీ లీ. ఈజీగా చాలా అర్థవంతంగా ఉంది సెంటెన్స్ కూడా. మా HD టీవీలో కామ్గా బ్రూస్లీ సినిమా చూశాను. చాలా చాలా ఈజీ. వీరికి సంబంధించిన ఇయర్స్ని కూడా నేను పక్కన రాయటం జరిగింది. నేను PDF post చేస్తాను, కావాలంటే ఇయర్స్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. వీరి గురించి చెప్పేటప్పుడు చెప్తాను. కొంతమంది ముఖ్యమైన గవర్నర్ జనరల్స్ ఉన్నారు, డల్హౌసీ కావచ్చు, మెట్కాఫ్ కావచ్చు, కానింగ్ కావచ్చు, లిట్టన్ కావచ్చు, అక్కడ లార్డ్ బెంటిక్ కావచ్చు, వెల్లెస్లీ కావచ్చు. అటువంటి ముఖ్యమైన జనరల్స్ వాళ్ళు అమలుపరిచిన పరిపాలన విధానాల గురించి కూడా తెలుసుకుందాం. నెక్స్ట్ కోడ్ వచ్చేసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంతవరకు వచ్చేసింది, 1876 1880 వరకు రూపొందించడం జరిగింది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసినట్లయితే మరొక కోడ్ రూపొందించాను, ఆర్డి లాక్ మిహా, ఆర్డి లాక్ మిహా అన్న గుర్తుంచుకోండి. ఆర్డి లాక్ మిహా ఏదో ఒక పేరు అట్లా రైమింగ్ పేరుని క్రియేట్ జరిగింది, లేదా ఆర్డి లక్ష్మీహా అని అలానే గుర్తుంచుకోండి. చూసినట్లయితే ఇక్కడ ఆర్ అంటే రిప్పన్, డి అంటే డఫ్రిన్, ఎల్ అంటే లౌన్స్ డౌనీ, నెక్స్ట్ ఏ అంటే ఎల్జిన్ టు, కే అంటే కర్జన్, మీ అంటే మింటో, హా అంటే హార్డింగ్స్. ఇక్కడ Minto 2, Hardinge 2, Elgin 2 వీళ్ళందరూ కూడా ఇంతకుముందు ఉన్నారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ గుర్తించడం కోసం 2 2 అని చరిత్రకారులు రూపొందించడం జరిగింది. ఎల్జిన్ 1 పైన ఉన్నాడు, మింటో ఉన్నాడు, హార్డింజ్ ఉన్నారు కాబట్టి వాళ్ళు రూపొందించడం జరిగింది. ఇక్కడ నుంచి చూసినట్లయితే లార్డ్ కర్జన్ 1899 ఇక్కడ నుంచి 1900వ సంవత్సరం నుంచి వచ్చారు కాబట్టి కొంచెం ఇంపార్టెంట్ వీళ్ళు. 1899 1905, ఇక్కడ మింటో 2 నుంచి 5 10, ఇక్కడ 10 నుంచి 16, దాదాపు అందరూ కూడా 5 సంవత్సరాలే పనిచేయడం జరిగింది. అంటే అప్రాక్సిమేట్లీ 1 or 2 years ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, ఎక్కువ 5 సంవత్సరాలు ఉండటం జరిగింది. చాలా ఇంపార్టెంట్. తర్వాత వీరి తర్వాత వచ్చినట్లయితే ఈ మింటో 2లోనే కాలంలోనే మింటో మార్లే సంస్కరణలు ప్రవేశపెట్టడం జరిగింది.
అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి క్రివిల్ WMC. క్రివిల్ గుర్తుపెట్టుకోండి, క్రివిల్ చాలా ఇంపార్టెంట్. క్రివిల్ WMC వీటి మీద ఎక్కువ ప్రశ్నలు రావటం జరుగుతుంది. ఎవరు ఏ కాలంలో ఉన్నారు అంటే సైమన్ కమిషన్ కావచ్చు, లేకపోతే లార్డ్ ఇర్విన్ వడంబడిక కావచ్చు, క్రిప్స్ రాయబారం కావచ్చు, ఆ టైంలో ఏ గవర్నర్ జనరల్ ఉన్నారు అని అడగటం ఎక్కువగా జరుగుతుంది. ఇలా చూసినట్లయితే క్రివిల్లో సి అంటే సెమ్స్ఫోర్డ్, ఆర్ అంటే రీడింగు, I అంటే ఇర్విను, విఐ అంటే విల్లింగ్టను, ఎల్ అంటే లిన్లిత్గో. ఇక్కడ డబ్ల్యూ వచ్చేసి వేవెల్, ఇక్కడ ఎం వచ్చేసి మౌంట్ బాటన్, సి వచ్చేసి చక్రవర్తుల రాజగోపాలాచారి. సెమ్స్ఫోర్డ్ నుంచి మళ్ళీ అందరూ 5 సంవత్సరాలు ఉంటారు చూడండి. ఎందుకంటే వీళ్ళకి సంబంధించి వీరి కాలంలో జరిగిన సంఘటనల గురించి అడగవచ్చు. అంటే జలియన్ వాలాబాగ్ సంఘటన ఎప్పుడు జరిగింది, అటువంటి అంశాలు ఎక్కువగా, లేదా సైమన్ కమిషన్ ఎప్పుడు రావటం జరిగింది, సైమన్ కమిషన్ ఏ గవర్నర్ జనరల్ కాలంలో రావటం జరిగింది, లేదా సైమన్ గోబ్యాక్ ఉద్యమం ఎప్పుడు జరిగింది, లేదా గాంధీ అంబేద్కర్ సంబంధించి పూనా ఒడంబడిక ఏ గవర్నర్ జనరల్ కాలంలో జరిగింది, ఇలా క్రోనాలజీ ఎక్కువగా అడగటానికి అవకాశం ఉంది. కాబట్టి ఇయర్స్ను కూడా గుర్తుపెట్టుకోండి. సేమ్ స్పాట్ కరెక్ట్గా చూడండి, కర్జన్ నుంచి స్టార్ట్ చేయండి. కర్జన్ వచ్చేసి 1899 నుంచి అందరికీ 5-5 సంవత్సరాలు కలుపుకుంటూ పోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ చూసినట్లయితే చూడండి, కర్జను 1905, నెక్స్ట్ 1905 నుంచి 10, 10 నుంచి 16, 16 నుంచి 21 5 సంవత్సరాలు, 21 నుంచి 26 5 సంవత్సరాలు, 27 నుంచి లేదా 26, ఇది కూడా అంతే లెక్కేస్తాం, 26 నుంచి 5 సంవత్సరాలు. ఇక్కడ విల్లింగ్టన్ వచ్చేసి 31 నుంచి 36 5 సంవత్సరాలు. ఇక్కడ లిన్లిత్గో ఒకడే దాదాపు ఒక 7 సంవత్సరాలు పనిచేశాడు. ఇక్కడ నుంచి ఇక 3-3 సంవత్సరాలు, ఇది చివరి వారు కాబట్టి ఈజీగా గుర్తుంటుంది. అలా గుర్తుంచుకోండి. క్రివిల్ WMC, క్రివిల్ WMC చాలా ఇంపార్టెంట్. ఇలా గుర్తుంచుకోండి, ఒక కోడ్ రూపంలో ఈజీగా ఉంటుంది. మరి చివరి బ్రిటిష్ గవర్నర్ జనరల్ వచ్చేసి మనకి మౌంట్ బాటన్. ఎవరు? బ్రిటిష్, డిఫరెన్స్ గుర్తుంచండి. భారతదేశానికి చివరి బ్రిటిష్ గవర్నర్ జనరల్గా పనిచేసిన వ్యక్తి మౌంట్ బాటన్ అయితే, మరి భారతదేశానికి చివరి గవర్నర్ జనరల్ ఎవరు? సి రాజగోపాలాచారి, చక్రవర్తుల రాజగోపాలాచారి అంటాం లేదా రాజాజీ అంటాం. ఆయన చివరి గవర్నర్ జనరల్ ఎప్పటి నుంచి? 1948 జూన్ 21 నుంచి జనవరి 25 1950, అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చేదాకా గవర్నర్ జనరల్గా పనిచేశాడు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ 26 నుంచి రాష్ట్రపతి అంటాం మనం, రాష్ట్రపతిగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు పనిచేశారు. చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఏకైక భారత గవర్నర్ జనరల్ సి రాజగోపాల్ సార్, అంటే మన భారతదేశం నుండి భారతీయుడు గవర్నర్ జనరల్గా వ్యవహరించింది ఒకే ఒక్కరు, అది చక్రవర్తుల రాజగోపాలాచారి. ఏకైక భారత అంటాం, చివరి అంటాం, ఈ విధంగా. లేకపోతే స్వతంత్ర భారతదేశ అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత కదైనా స్వతంత్ర భారతదేశ గవర్నర్ జనరల్గా వ్యవహరించింది ఎవరని కూడా అడిగే అవకాశం ఉంది. ఈ విధంగా గుర్తుపెట్టుకొని చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క కోర్స్ని 1కి 4 సార్లు చదవండి, తప్పులేదు. అవసరమైతే పేపర్ మీద రాయండి, 3 నుంచి 4 సార్లు రాయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈజీగా గుర్తించవచ్చు ఎవరు ఏ కాలంలో పూనా ఒడంబడిక కానీ, గాంధీ ఇర్విన్ ఒడంబడిక అంటే ఇర్విన్ కాలంలో కానీ, పూనా ఒడంబడిక కూడా ఇర్విన్ కాలంలోనే, అదేవిధంగా సైమన్ గోబ్యాక్ ఉద్యమం కూడా ఇర్విన్ కాలంలోనే జరిగింది. భారత ప్రభుత్వ చట్టం విల్లింగ్టన్ కాలంలో, క్రిప్స్ రాయబారం వచ్చేసి లలిత్ కాలంలో, రాజ్యాంగ పరిషత్ వచ్చేసి వేవెల్ కాలంలో, స్వాతంత్రం వచ్చేసి మౌంట్ బాటన్ కాలంలో. ఈ విధంగా చాలా చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సేమ్స్ఫోర్డ్ కాలంలో జలియన్ వాలాబాగ్ సంఘటన, ఖిలాఫత్ ఉద్యమం, ఇటువంటి సంఘటనలు జరిగినాయి. వాటిని లింక్ చేసి చదవాలి. ఈ మధ్యకాలంలో ప్రశ్నలు ఎలా రూపొందిస్తున్నారంటే 4 స్టేట్మెంట్లు ఇచ్చి వాటిలో సరైనవి అడుగుతున్నారు లేదా జతపరచమంటున్నారు. కావున ఈ విధంగా అండర్స్టాండింగ్ ద్వారా చదవండి, ఈజీగా గుర్తుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి చేరేలా షేర్ చేయండి. Thank you friends.